Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel follow అవుతున్న వారు, వాట్సాప్ గ్రూప్ ఫాలో అవుతున్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఛానల్ చూస్తున్నప్పుడు ఒక లైక్ చేసిన తర్వాత ఛానల్ చూడడం ప్రారంభించండి. మీరు ఎంకరేజ్ చేయడం ద్వారా రోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో, విశిష్టమైన వివరణతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ కావాలనుకుంటే మా జనరల్ వాట్సాప్ గ్రూప్లో <clears throat> just మీ ఫోన్ నెంబర్ నాకు సెండ్ చేస్తే గ్రూప్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. 2026 అడ్మిషన్స్ అయిపోయేంత వరకు మీకు పూర్తిగా సహకరించే ప్రయత్నం KR guidance చేస్తుంది. కాబట్టి అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని మరియు పేరెంట్స్ని కోరుతూ, మరి చాలామంది ఎంట్రన్సెస్ ప్రారంభమవుతున్నాయి మనకు 2026 ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షలు. ఆల్రెడీ JEE main schedule వచ్చేసింది. నెక్స్ట్ మంత్ నుంచి చాలా ప్రైవేట్ యూనివర్సిటీస్, కేఎల్ కావచ్చు, ఇంకా చాలా వస్తాయి. మరి అన్ని ఎగ్జామ్స్ అప్లై చేయాలంటే నేను ఆల్రెడీ కొంత క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్వి 10 నుంచి 12 పరీక్షలు మీరు బ్యాకప్ కోసం అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. మరి దాదాపు ఒక 40 నుంచి 50 ఎంట్రన్స్ పరీక్షలు, ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు ఉన్నప్పటికీ, అన్ని ప్రవేశ పరీక్షల కోసం కాలేజీ యాజమాన్యాలు మీకు ఎంకరేజ్ చేస్తున్నప్పటికీ, మనం ప్రధానమైన పరీక్షలు మాత్రమే మీకు సూచించడం జరుగుతుంది. అవి అప్లై చేయడం వల్ల మీరు సేఫ్ సైడ్లో ఉంటారు. చాలామంది పేరెంట్స్ చేస్తున్నది ఏంటంటే కేవలం JEE mains and advance మరియు ఎంసెట్ పరీక్ష మాత్రమే అప్లై చేస్తున్నారు. మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్కి అప్లై చేయడం లేదు. మరి ఈ రెండే అప్లై చేయడం వల్ల JEE mains చాలా కాంపిటీషన్ ఉంటుంది, ఎంసెట్ కూడా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి విపరీతమైన కాంపిటీషన్ వస్తూ ఉంది. మరి ఎంసెట్లో మన లక్ష్యమే top colleges, top 10-15 colleges మాత్రమే, అట్లీస్ట్ 20 కాలేజెస్. మరి మంచి rank last year cut off చూశారు, విపరీతమైన వేరియేషన్ గత 2-3 సంవత్సరాలకు లాస్ట్ ఇయర్కి కట్ ఆఫ్ వేరియేషన్ ఉండింది ఎంసెట్లో. అంటే రోజు రోజుకి ఇంజనీరింగ్ కాలేజీలకు ప్రధానమైన ఎంసెట్లో కానీ అటు జోసా కౌన్సిలింగ్లో ప్రధానమైన ఇంజనీరింగ్ కాలేజీలకు ఎంతో కాంపిటీషన్ పెరుగుతూ ఉన్నది. మరి సీట్లు వచ్చే అవకాశాలు టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో తెలివైన వారికే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా వారికి ఆల్టర్నేటివ్స్ ఉండాలి. ఆ ఆల్టర్నేటివ్స్ కోసమే బ్యాకప్లో మీ చేతిలో కొన్ని అవకాశాలు ఉండాలని ఉద్దేశంతోనే మీకు ప్రధానమైన ప్రవేశ పరీక్షలు కొన్ని ఇవ్వడం జరిగింది. దానిపైన ఒక వీడియో కూడా రీసెంట్గా చేయడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియోని పరిశీలించండి. మరి JEE మెయిన్స్, అడ్వాన్స్, ఎంసెట్ రాసి ఖాళీగా కూర్చుంటే రేపు మీ ఇక్కడ ప్రైవేటు యూనివర్సిటీస్ ఎగ్జామ్స్ మీరు ఏవి అప్లై చేయకపోతే తప్పనిసరిగా మీకు ఆల్టర్నేట్ లేదు, మేనేజ్మెంట్కి వెళ్ళాల్సిందే. మరి మేనేజ్మెంట్ కూడా ఈ సంవత్సరం మెరిట్ ద్వారా నింపుతామని ప్రభుత్వం ఒక ప్రపోజల్ లాస్ట్ ఇయర్ కూడా తెచ్చింది. అది పాసిబుల్ కాలేదు. ఈ సంవత్సరం డెఫినెట్గా చేస్తామని రీసెంట్గా ఉన్నత విద్యా మండలి చైర్మన్ గారు పత్రికా ప్రకటనలో తెలియజేశారు. మరి అటువంటప్పుడు మనకు ఆల్టర్నేటివ్స్ ఏమి ఉండవు. ఏదో ఎక్కువ ర్యాంక్ వచ్చినా ఏదో ఒక కాలేజీలో జాయిన్ అవ్వాల్సిందే. దాని బదులు బ్యాంక్ లోన్ తీసుకుని లేదా బ్రాండెడ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే మీ పిల్లలకు భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి బ్యాకప్ కోసం మాత్రమే కేవలం JEE అండ్ ఎంసెట్ కాకుండా మిగతా టాప్ ప్రైవేట్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ మనం ఏవైతే ఇచ్చామో మళ్ళీ కూడా చెప్తాను, అవి అప్లై చేసుకోవాలని ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతుంది. ధన్యవాదములు.